Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక simple and tasty evening snack రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే మునగాకుతో పకోడీ అండి. క్రంచీ క్రంచీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా మంచిదన్నమాట. మునగాకుతో మనం ఏ రెసిపీ చేసినా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని అయితే సింపుల్గా చూసేద్దామండి. ముందుగా మునగాకును ఈ నెల నుండి ఆకుని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కడిగి పెట్టుకోండి. నేనైతే కాస్త ఎక్కువ మోతాదులోనే చేస్తున్నాను. మనం తీసుకునే శనగపిండి వాటి క్వాంటిటీని బట్టి ఈ మునగాకుని ఎక్కువ తక్కువ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పిండిని కలిపి పెట్టుకుందాము. అందుకోసం ముందుగా శనగపిండిని జల్లించుకోవాలి. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక స్ట్రైనర్ పెట్టేసి ఇందులోకి 2 కప్పుల వరకు శనగపిండిని వేస్తున్నానండి. ఇది వచ్చేసి బయట షాప్స్లో కొన్నదే శనగపిండి అనమాట. సో మనం ఇంట్లో ఆడించుకునైనా శనగపిండిని యూస్ చేసుకోవచ్చు పకోడీకి. అలా శనగపిండిని జల్లించిన తర్వాత ఇందులోకి 3/4 కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల క్రంచీ క్రంచీగా చాలా బాగా వస్తుందండి పకోడీ అనేది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకుంటే పకోడీకి బాగుంటుందండి. అందులోనే గట్టి పకోడీ చేస్తున్నాం కాబట్టి చాలా బాగా కుదురుతాయి. 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే సన్నగా తరిగిన కొద్దిగా అల్లం అంటే 2 ఇంచులు తీసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను సన్నగా తరిగి వేసుకోండి. వీటన్నిటిని కూడా వీలైనంత సన్నగా తురుముకోండి, అప్పుడు బాగుంటుందన్నమాట అక్కడక్కడ తగులుతూ. అలాగే ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మునగాకండి. ఇది చూస్తున్నారు కదా, ఒక గుప్పెడున్నర వేసానండి. మరీ ఎక్కువ వేసేసినా కూడా చేదు వచ్చేస్తుంది అనమాట, పకోడీ అస్సలు తినలేము. సో చూసి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి ముందుగా ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. 2-3 నిమిషాల పాటు బాగా గట్టిగా రబ్ చేస్తూ కలిపేసామంటే ఎక్కువ వాటర్ పట్టవండి. ఉల్లిపాయలో కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చెమ్మ అనేది సరిపోతుంది. ఆ తర్వాత పైనుంచి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ నీళ్ళు పట్టవు. ఇలా కలుపుకుంటే కనుక మనకి గట్టి పకోడీ బాగా పర్ఫెక్ట్గా క్రంచీ క్రంచీగా వస్తుంది. పకోడీ చల్లారిన తర్వాత కొన్ని గంటల సేపు కూడా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. సో ఎక్కువ వాటర్ అనేది యూస్ చేయకండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేడి వేడి నూనెలో పకోడీలను చిన్న చిన్నగా వేసేసుకుందాము. ఇలా ఎక్కువ పిండిని ఒకేసారి గుప్పెడు నిండుగా తీసేసుకొని కడాయి నిండుగా వేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి పకోడీ వేసుకోవడము. ఒకవేళ మీకు గట్టి పకోడీ వద్దు, మెత్తని పకోడీ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని లూజ్గా కలిపి వేసుకోవచ్చు. సో ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అండి ఒకే పిండితో. సో మనం కాస్త గట్టిగా కలుపుకుంటే కనుక పకోడీ కూడా గట్టిగా వస్తాయి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలా పకోడీ కడాయి నిండుగా వేసి ఫ్లేమ్ని వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. అప్పుడే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయి అన్నమాట. చివరి వరకు ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. అప్పుడు లోపల వరకు కూడా బాగా వేగేసి టేస్టీగా తయారవుతాయి. కాసేపటి తర్వాత చూస్తే ఇలా కలర్ చేంజ్ అయ్యాయి చూడండి, బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది, క్రంచీగా ఉండే సౌండ్ కూడా వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం కిచెన్ టిష్యూస్లోకి తీసేసుకుందాము. అస్సలు ఇవి ఆయిల్ పీల్చలేదండి పకోడీ అనేది. నేను టిష్యూ పేపర్ మీద కూడా వేసాను అనమాట. సో ఆయిల్ ఎక్కువ పీల్చలేదు, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇప్పుడు పకోడీని బయటికి తీసేసాం కదా, మిగతా ప్యాటర్ని కూడా ఇలాగే చిన్న చిన్న పకోడీలా వేసేసుకోండి. చాలా టేస్టీగా కుదురుతాయండి. మనం మునగాకును రెగ్యులర్గా తీసుకోవాలండి. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట. మునగాకులో ఎన్నో పోషకాలు ఉంటాయి. సో ఏదో రకంగా మనం తినడం మంచిదన్నమాట. ఒకసారి అయితే ఇలాగా డిఫరెంట్గా పకోడీ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. మనం రెగ్యులర్గా తోటకూరతో అలాగే పాలకూరతో కూడా పకోడీ చేస్తూ ఉంటాం కదా, అలాగే చేసుకోవాలి. కాకపోతే మునగాకు క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసేసామంటే కొంచెం చేదు వస్తుందండి. సో అదొక్కటే అనమాట. సో చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా వేడి వేడిగా ఉండే మునగాకు పకోడీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.